హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు నేను మసాలా వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ మనం పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కొన్ని కొంచెం కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, కొబ్బరి ముక్కలు, ఇంకా నేను ఇందులో కొన్ని నువ్వులు కూడా వేంపి పట్టుకున్నాను అనమాట మిక్సీలో. ఇంకా అందులో మనకు మసాలాకు సంబంధించినవి అంటే ఇలాచి ఇంకా దాల్చిన చెక్క వేసాను. ఇంకా అనాస పువ్వు ఉంటుంది కదా, అనాస పువ్వు 2 లవంగాలు వేసాను. చూడండి, ఇవన్నీ మనం దోరగా వేయించుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా చూడండి, నేనైతే ఇవన్నీ వేసేసి మిక్సీ జార్లో వేసేసాను. ఇంకా మనకు మసాలా వంకాయ కావాల్సినవి వంకాయలు కదా, సో నేను వంకాయలు అయితే ఇలా తీసుకున్నాను. ఇంక ఇలా 2 ముక్కలు అంటే ఇట్లా 4 వచ్చేలాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్నీ నేను కట్ చేసుకున్నాను వంకాయలు. ఇంకా చూడండి, నేను ఇప్పుడు పట్టుకున్నవనేసి ఇలా మిక్స్ అయితే పట్టేసుకున్నాను మెత్తగా. తర్వాత మనము వంకాయలు అనేవి కూడా మనము ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిక్సీలో ఉన్న ఈ పేస్ట్ అంతా తీసేసి మనం ఇలా వంకాయలను కోసి పెట్టుకున్నాం కదా, అందులో మనం కొంచెం సాల్ట్ వేసేసి ఇందులో మనము అందులో అంతా నింపేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. మొత్తం వంకాయల్లో నింపేసి ఇలా గిన్నెలో పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే ఇంకా వంకాయలు మనము చీల్చి పెట్టుకున్నాం కదా, అందులో ఇవి నింపడం వల్ల వంకాయకి కూడా చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్గా. ఇంకా చూడండి, నేనైతే ఇలా అన్నీ వేసేసి అయితే గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇంట్లోకి సరిపడా పావు కేజీ తీసుకొచ్చానమాట. కొంతమంది ఎక్కువ కూడా చేస్తారు, కానీ నాకు ఎక్కువ చేస్తే మిగిలిపోతుంది, అందుకని చెప్పేసి నేను పావు కేజీ మాత్రమే తీసుకున్నాను.
Mommy, mommy,
ఈ పావు కేజీ ఏంటంటే మాకు సరిగ్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ అయితే మిగలదు. సో మాకు పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఇంకైతే ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని ఇంకా పొయ్యి పైన పెట్టుకోవాలన్నమాట. ఇంకా అందులో ఆయిల్, పోపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకొని సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, చిన్నవి కాబట్టి నేను 4 వేసుకున్నాను. కొంచెం ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఆనియన్ కూడా కొంచెం చింతపండు కూడా నేను ఇలా వాటర్లో వేసేసి నానబెట్టుకున్నాను. ఇంకా మనము గిన్నెలో ఆయిల్ పోసేసి పోపు గిన్నెలు వేసిన తర్వాత, పోపు గింజలు వేసిన తర్వాత మనము మిర్చి, మళ్ళీ ఆనియన్స్ ఉంటాయి కదా, ఉల్లిగడ్డలు, అవి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము కాస్త అల్లం పేస్ట్ ఉంటుంది కదా, మన కరివేపాకు, అల్లం పేస్టు, ఇంకా మనము పుదీనా ఉంటుంది కదా, పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా వేస్తే ఏంటంటే స్మెల్ బాగా వస్తుందన్నమాట, టేస్ట్గా ఉంటుంది. చూడండి, పుదీనా వేస్తున్నాను ఇప్పుడు. ఇంక ఇది కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మనము అవి డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము వంకాయలు ఉన్నాయి కదా, మనము మసాలా నింపి పెట్టుకున్న వంకాయలన్నీ ఈ ఆయిల్లో వేసేసి కొంచెం కలిపి తర్వాత మనము పసుపు వేసుకోవాలి. ఒక టమాటా ముక్క కూడా నేను ఇలా వేసేసాను అనమాట. ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు చేసేసి వేసేసాను. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత మనకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా తర్వాత మనము చింతపండు ఉంటుంది కదా, ఇంకా చింతపండు ఇంకా మనకు మిగిలిన పేస్ట్ అయితే ఉంటుంది కదా, మసాలా పేస్ట్, అది కూడా మనము ఇట్లా చింతపండు చారులో వేసేసి ఇంకా కొంచెం మిక్స్ అయిన తర్వాత వంకాయలు అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు సరిగ్గా కలుపుకోవాలి. ఇంకా మనము పేస్ట్ అంతా మనకు చిక్కగా అయిపోతుంది కాబట్టి ఉడికిన తర్వాత, అందుకనే ఫస్టే మనము ఎంత కావాలో క్వాంటిటీ వాటర్ అంతా పోసుకోవాలి. ఎందుకంటే మనకు ఉడికిన తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత కూడా చిక్కగా అవుతుంది కదా, అందుకని. ఇంకా మనకు సరిపడా కారం వేసుకోవాలి. అయిపోయింది కదా, ఇంక ఇందులో వేసేది. సో మొత్తం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇంకో ఇలా ఉడుకుతుంది కదా. మనం కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసాను. బిర్యానీ ఆకు వేస్తే ఏంటంటే కొంచెం లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ ఇలాచి ఇవన్నీ వేయడం వల్ల మనకు స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇంకా మనము ఇంకా దించే ముందు ఏం చేస్తామంటే ఇంకా ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం మళ్ళీ మనకు మసాలా పౌడర్ అన్నమాట. ఏ మసాలా ఉన్నా సరే అది మసాలా పౌడర్ కొంచెం వేసేసుకోవాలి. ఇంకా 2 మినిట్స్లో దించేయడమే. చూడండి మనకు వంకాయ ఉడికిందా లేదా అనేది ఇట్లా గంటతోటి చూస్తే తెలుస్తుంది అన్నమాట. ఇంక మనం దించే ముందు ఇలా కొత్తిమీర వేసేసి దించేసుకోవాలి. మసాలా వంకాయ కర్రీ రెడీ. వీడియో లైక్ చేయండి.